ధర్మయ్య చెప్పిన తీర్పు విజయపురంలో ధర్మయ్య అనే ఒక పెద్దాయన ఉండేవాడు ఆయన చాలా మంచివాడు ఏ కష్టం వచ్చినా సహాయం చేసేవాడు అలాగే ఆ ఊరిలోని ఎవరికి ఎలాంటి తగు వచ్చినా తీర్పు చెప్పేవాడు అతను చెప్పే తీర్పుల్లో న్యాయం ధర్మం సమానంగా ఉంటాయని అందరూ నమ్మేవారు ఆ విధంగా చుట్టుపక్కల గ్రామాల్లో ధర్మయ్య మంచి పేరు సంపాదించాడు ఒకసారి ప్రక్క ఊరు నుండి ఇద్దరు వ్యక్తులు ఒక ఫిర్యాదుతో ధర్మయ్య దగ్గరకు వచ్చారు వారిద్దరిలో ఒకరు పేరున్న వ్యాపారి మరొకరు రైతు వాళ్ల సమస్యని ఆయనకు విన్నవించుకున్నారు అయ్యా మా పూర్వీకులకు చెందిన విలువైన వజ్రం ఒకటి నా దగ్గర ఉండేది ఇతను వ్యాపార నిమిత్తం పొరుగుదేశం వెళ్తూ నకలు కోసం నా వజ్రాన్ని అడిగి తీసుకుని వెళ్లాడు తిరిగి వచ్చాక వజ్రం కోసం వెళ్తే ఇవ్వడం లేదు అని రైతు ఫిర్యాదు చేశాడు నీ సమాధానం ఏమిటన్నట్టు రెండో వ్యక్తి వైపు చూశాడు ధర్మయ్య అప్పుడు వ్యాపారి తన చేతిలో ఉన్న కర్రను పట్టుకోమని రైతుకు ఇచ్చి కొంచెం ముందుకు వచ్చి చేతులు జోడించి రైతు చెప్పింది నిజమేనయ్య ఇతని దగ్గరున్న లాంటిది మరొకటి కొనడానికి పొరుగు దేశంలో ఉన్న వ్యాపారులకు చూపించడానికి ఇతని వజ్రం తీసుకెళ్లింది వాస్తవమే అయితే నేను ఇంటికి చేరుకున్న మరుక్షణమే ఇతన్ని పిలిపించి ఆ వజ్రాన్ని తిరిగిచ్చేశాను రైతు దొరాసతో నా దగ్గరున్న వజ్రాల్లో ఒక దాని పొందడానికి వేస్తున్నాడు అని చెప్పాడు ఇచ్చినప్పుడు గాని పుచ్చుకున్నప్పుడు గాని చూసిన సాక్షులు ఎవ్వరూ లేరు వ్యవహారమంతా కేవలం ఇద్దరి మధ్య నడిచింది ఆలోచనల్లో పడిపోయాడు ధర్మయ్య ఇద్దరిని రాత్రికి ఆ ఊరి సత్రంలోనే బస చేయమని తిరిగి రేపు ఉదయాన్నే తన దగ్గరకు రమ్మని చెప్పాడు రైతు వ్యాపారి ఇద్దరూ ఎద్దాయని చెప్పినట్టు రాత్రికి సత్రంలోనే బస్సు చేశారు మధ్యరాత్రి ధర్మయ్య చాటుగా వచ్చి ఇద్దరిని చాలాసేపు గమనించాడు ఇద్దరిలో ఏ ఒక్కరి ప్రవర్తన కూడా అనుమానం కలిగించేలా లేదు పైగా ఇద్దరూ నిజాన్నే చెప్పినట్టు హాయిగా ప్రశాంతంగా నిద్రపోయారు ఎన్నో తీర్పులు చెప్పిన ధర్మయ్యకు కూడా ఈ సమస్యను తీర్చడం ఏమంత సులువు కాదని అర్థమైంది చెప్పిన ప్రకారం ఉదయాన్నే తమ పక్షాన్ని తీర్పు వస్తుందనే ధీమాతోనే రైతు వ్యాపారి ఇద్దరూ కూడా ధర్మయ్య దగ్గరకు వచ్చారు చూడండి మీ లావాదేవీలో దేవుడే సాక్షి మీకు ఇంకొక అవకాశం ఇస్తున్నాను దేవుడి మీద ప్రమాణం చేసి నిజం చెప్పండి అన్నాడు ధర్మయ్య అయ్యా నేను దైవ సాక్షిగా చెబుతున్నాను ఇతను నా వజ్రం తిరిగేవలేదు అన్నాడు రైతు వ్యాపారి వెంటనే తన కర్రను మళ్లీ రైతు చేతిలో పెట్టి రెండు చేతులు జోడించి దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్టు పైకెత్తి ఆ భగవంతుని సాక్షిగా నేను నిజమే చెబుతున్నాను రైతుకు నేను వజ్రాన్ని తిరిగి ఇచ్చేశాను అని ప్రమాణం చేశాడు వ్యాపారి ప్రవర్తన నిశితంగా గమనించిన ధర్మయ్యకు అనుమానం కలిగింది వ్యాపారి రైతు చేతుల్లోంచి కర్రను తీసుకోబోయాడు ఆగండి ఆ కర్రను తీసుకోవద్దు దాన్ని ఎలా ఇవ్వండి అని ఆ కర్రను తీసుకుని దానిని జాగ్రత్తగా పరిశీలించాడు ధర్మయ్య కాసేపటికే విషయం మొత్తం అర్థమైంది వెంటనే దానిని దగ్గర్లో ఉన్న బండ మీద కొట్టాడు కర్ర విరగడంతో అందులోంచి రైతు వ్యాపారికిచ్చిన వజ్రం బయటపడింది అనుకోని ఈ చర్యతో వ్యాపారికి నోటమాట రాలేదు ఇక చేసేది లేక తన తప్పును అంగీకరించాడు రైతుకు తిరిగి వజ్రం ఇవ్వడమే కాకుండా ధర్మయ్య చెప్పిన తీర్పుతో ఐదు వేల వరహాలు కూడా నష్టపరిహారం చెల్లించుకున్నాడు చూశారా అత్యాశకు పోయి రైతును మోసగించినందుకు వ్యాపారికి తగిన శాస్తే జరిగింది ఈ కథలో నీతి ఏమిటంటే దురాస దుఃఖానికి చేటు బద్దకపు గ్రద్ద అనగనగా అడవిలో ఒక పెద్ద కొండ ఉండేది ఆ కొండ దగ్గర నక్క ఒకటి తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకుని జీవిస్తూ ఉండేది అది అడవిలో రోజంతా తిరిగి మాంసాన్ని సంపాదించుకునేది అలా సంపాదించిన ఆహారాన్ని కొంత తను తిని మరికొంత తన స్థావరం దగ్గరకు తెచ్చుకుని జాగ్రత్తగా దాచుకునేది ఒకసారి నక్క అడవంతా తిరిగి మాంసాన్ని పోగు చేసుకోవడం చూసిన కాకి నక్కమామా ఈ మాంసాన్నంతా తినకుండా ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు అని అడిగింది ముందు ముందు వానాకాలం రాబోతుందిగా మొత్తం అంతా ఇప్పుడే తినేస్తే ఎలా నాలుగు ముక్కలు వెనకేసుకుంటే రేపు ఏ ఇబ్బంది లేకుండా హాయిగా కూర్చుని తినవచ్చు అని బదులిచ్చింది నక ఉంటున్న దగ్గరలోని కొండ మీద పరమ బద్దకస్తురాలైన గ్రద్ద ఒకటి ఉండేది అది ఆహారం కోసం ఎటు వెళ్లేది కాదు నక్క రోజు ఆహారం పోగు చేసుకోవడం మీద ఉండి అది గమనిస్తూ ఉండేది ఆ మాంసాన్ని చూసి లొట్టలు వేసేది ఓ నాడు అది రయ్యమని ఎగురుకుంటూ వచ్చి మిత్రమా నాకు బాగా ఆకలిగా ఉంది ఒక మాంసం ముక్కను ఇవ్వవా అని అడిగింది ఎందుకు ఇవ్వాలి అన్నది నక్క ఎంతైనా ఒకే చోట ఉంటున్న వాళ్ళం ఈ రోజు నీవు నాకు సాయపడితే రేపు నేను నీకు సాయం చేయకపోతానా రేపటి మాట ఎందుకు గాని ఒక మాంస మొక్క అంటున్నావు కాబట్టి నీవు ఉంటున్న కొండ మీద నుంచి ఒక రాయిని మోసుకునరా నేను కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను ఒక రాయి ఇచ్చి ఒక మొక్క తీసుకెళ్ళవు ఎన్ని రాళ్ళు ఇస్తే అన్ని మాంస అని షరతు పెట్టింది నక్క రాయే కదా అదేమి భాగ్యం అని గ్రద్ద వేగంగా కొండ మీదకు వెళ్లి రాయిని మోసుకొచ్చి దాన్ని నక్కకు ఇచ్చి మాంసం దాన్ని పట్టుకుపోయి ఆనందంగా తిన్నది ఆహా ఎంత రుచిగా ఉంది మళ్లీ ఇంకొకటి తినకపోతే నిద్ర పట్టేలా లేదు అని మళ్లీ నక్క దగ్గరకు మరో రాయిని మోసుకుని ఎగురుకుంటూ వచ్చింది అలా రుచి మరిగి మళ్ళీ మళ్లీ బోలెడు రాళ్లను ఆయాస పడుతూ మోసుకొచ్చి మాంసం ముక్కలను తీసుకుంటూ తినసాగింది ఆ గ్రద్ద చివరకు ఆ గ్రద్ద మోసి మోసి తన శక్తి అంతా కోల్పోయి నీరసించిపోయింది అప్పుడు జిత్తులు మారినక్క ఆయాస పడుతున్న గ్రద్దను చూసి అది ఎలాగో ఎగరలేదని గ్రహించి ఆ మాంతం ఒక్కసారిగా గద్ద పైబడి ఆనందంగా తినేసింది విచక్షణ కోల్పోయి శక్తినంత అమ్ముకుని చివరకు ప్రాణాలు విడిచింది ఆ గ్రద్ద ఈ కథలో నీతి ఏమిటంటే తాత్కాలిక ఆనందాన్నిచ్చే ప్రలోభాలకు లొంగితే చివరికి విషాదమే మిగులుతుంది రాములు సహనం అనగనగా ఒక ఊరిలో రాజయ్య అనే వ్యాపారి ఉండేవాడు ఆ వ్యాపారి ఒకరోజు దగ్గర హడావుడిగా ఇటు తిరుగుతూ ఉన్నాడు అలా తిరుగుతూనే మధ్య మధ్యలో బావిలోకి తొంగిచూస్తున్నాడు అతనికి దిక్కుతోచడం లేదు రెండు రోజులుగా దుకాణానికి కూడా వెళ్లకుండా బావి దగ్గరే ఉంటున్నాడు ఎలా అయితే ఎలా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు ఇంతలో అటుగా వెళుతున్న ఇద్దరు వ్యక్తులను దగ్గరకు రమ్మని పిలిచాడు రాజయ్య వాళ్ళిద్దరూ ఒకరు సోములు మరొకరు రాములు పని వెతుక్కోవడానికి పట్నానికి వెళుతున్నామని చెప్పారు మీ ఇద్దరిలో ఎవరైతే బావిలో నీళ్లు తోడి ఈ బాణను నింపుతారో వారికి వంద వరహాలిస్తాను అన్నాడు రాజయ్య కాస్త డబ్బు ఆశ కలిగిన సోములు వెంటనే నేను తోడతాను నాకు డబ్బు అవసరం చాలా ఉంది అన్నాడు రాజయ్య సరేనని అంగీకరించడంతో బావిలో నీళ్లు చేతతో తోడి ప్రక్కనే ఉన్న పెద్ద బానలో పోయడం ప్రారంభించాడు సోములు ఎంతసేపు నీళ్లు తోడిపోసినా బాన నిండడం లేదు ఏమైందని పరిశీలించి చూడగా బానకు వెనక వైపున పెద్ద చిల్లు ఉండడం కనిపించింది చిల్లులో నుండి నీళ్లు తోటలో చెట్లకు వెళ్ళిపోతున్నాయి దాంతో సోములకు కోపం వచ్చి కేవలం వంద వరహాలతో తోట మొత్తం తడపడానికి చిల్లు పడిన బాణ నింపమంటున్నావు నీకు నేను వెరివాడిలా కనబడుతున్నానా అని తిట్టి పని వదిలేశాడు ఏమయ్యా నీవేన ఈ పని చేస్తావా అని రాములను అడిగాడు రాజయ్య అతడు ఆ పనికి అంగీకరించి నీళ్లు తోడి బానలో పోయసాగాడు ఎన్ని నీళ్లు పోసినా బాన నిండడం లేదు చిలు నుండి చెట్లకు నీళ్లు వెళ్ళిపోతున్నాయి ఆ విషయం గమనించి కూడా రాములు యజమాని వద్దనే వరకు నీళ్లు తోడుతూ ఉంటే సరిపోతుందనుకున్నాడు వంద వరహాలు వస్తాయి కదా అనుకుని ఆపకుండా నీళ్లు తోడసాగాడు అలా చాలాసేపు తోడిన తర్వాత బావిలో నీళ్లన్నీ అయిపోయి మట్టి కనపడసాగింది ఆ మట్టిలో దగదగ మెరిసిపోతూ వజ్రాల కడియం బయటపడింది దానిని చేతిలోకి తీసుకుని పొరపాటున బావిలో ఈ వజ్రాల కడియం పడిపోయింది దీనికోసమే నీళ్లు తోడమన్నాను అని రాజయ్య సంతోషించి రాములకు చెప్పిన దానికంటే రెండింతలు అంటే రెండు వందల వరహాలు ఇవ్వడమే కాకుండా తన దుకాణంలోనే పని కూడా ఇచ్చాడు ఈ కథలో నీతి ఏమిటంటే ఎవరికైనా సహనంతోనే మంచి జరుగుతుంది తెలివైన ఏనుగు అనగనగా ఒక అడవికి రాజు సింహం ఆ మృగరాజు అడవిలోని అన్ని జంతువులను చాలా ప్రేమగా చూసుకునేది సింహానికి ఏనుగుతో మంచి స్నేహం ఉండేది సింహం దగ్గర ఆ ఏనుగు పలుకుబడి రోజురోజుకు పెరిగిపోవడం చూసిన నక్కా దాని మిత్రుల కొందరు అసూయతో రగిలిపోసాగాయి ఎలాగైనా ఆ ఏనుగును అవమానం పాలు చేసి దాని ఆటలు సాగకుండా చేయాలని అవకాశం కోసం ఎదురుచూడసాగాయి ఇలాంటి సమయంలో ఒంటి కన్ను దుప్పి ఒకటి ఆ అడవికి కొత్తగా వచ్చింది ఆ దుప్పిని చూసిన నక్క దాని మిత్రులు తమను తాము మంచివాళ్లలా పరిచయం చేసుకుని సింహం దగ్గరకు తీసుకెళ్లాయి మృగరాజా మీ గురించి గొప్పగా విని మిమ్మల్ని చూడాలని మా మిత్రురాలు పక్క అడవి నుంచి ఇక్కడికి వచ్చింది మీరు అంగీకరిస్తే కొంతకాలం మనతో పాటే ఈ అడవిలోనే ఉంటుంది అని అన్నది నక్క దానికి సింహం అంగీకరించడంతో అక్కడే ఉండి నక్క దాని మిత్రులతో స్నేహం చేయసాగింది కన్ను దుప్పి అలా కొన్ని రోజులు గడిచిపోయాయి ఈ సమయంలో దుప్పికి ఎనుగు గురించి చెడుగా చెబుతూ తన పన్నాగం కొద్ది కొద్దిగా వివరించేది నక్క ఒకరోజు సింహం తనకు ఎదురుపడిన కన్ను దుప్పిని చూసి నువ్వు పుట్టుకతోనే కన్నుతో పుట్టావా అని అడిగింది అదంతా పెద్ద కథ మృగరాజా నిజంగా నా ఈ పరిస్థితి కారకుడు మీ అడవిలోనే ఉన్నాడు అని ఆ ఒంటి కన్ను దుప్పి చెప్పింది ఏమిటి మా అడవిలోనా అని సింహం ఆశ్చర్యంతో అడిగింది అవును మీ అడవిలోనే నేనొకసారి నా తమ్ముడికి అనారోగ్యం చేస్తే అప్పు చేయవలసి వచ్చింది అప్పుడు ఈ అడవిలోని ఏనుగును కలిసి విషయం చెప్పాను ఆ ఏనుగు డబ్బైతే ఇస్తాను కాని ఆ అప్పు తీర్చే వరకు నా దగ్గర ఒక కన్ను కొదవ పెట్టాలని షరతు పెట్టింది ఆ పరిస్థితిలో ఏమీ తోచలేదు నా కన్ను దాని దగ్గర కుదవ పెట్టి నా తమ్ముడికి వైద్యం చేయించాను తర్వాత తెలిసింది ఆ ఏనుగు మీ ఆప్తమిత్రుడని చిన్నదాన్ని నేనేం చేయగలను అని కట్టుకథ చెప్పి నక్క పన్నిన పన్నాగం ప్రకారం కన్నీళ్లు పెట్టుకుందా దుప్పి అది వినగానే సింహానికి ఏనుగుపై విపరీతమైన కోపం వచ్చింది దుప్పిపై జాలి కలిగింది ఏనుగుని పిలిపించి దుప్పి చెప్పింది నిజమేనా అన్నట్టు గట్టిగా గాండ్రించింది అది విని ఏనుగు ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది ఇది ఆ జిత్తులు మారి నక్క కుతంత్రం అయి ఉంటుందని గ్రహించింది వెంటనే తెలివిగా ఆలోచించింది నిజమే మృగరాజా తను నా దగ్గర ఒక కన్ను కుదవెట్టి వెయ్యి వరహాలు తీసుకుంది తను ఇప్పుడు తిరిగి ఆ సుమ్ము చెల్లించుకున్నా ఆ కన్నును ఇచ్చేస్తాను ఉండమనండి అంటూ వేగంగా వెళ్ళింది తమ ఊహించిన దానికి భిన్నంగా జరగడంతో దుప్పి నక్క దాని మిత్రులు అయోమయంలో పడ్డాయి ఇంతలో ఎనుగు కొన్ని కళ్ళు ఉన్న కుండీ తెచ్చి దుప్పికి చూపించి ఇందులో నీ కన్ను భద్రంగా ఉంది నీ కన్ను నీవు తీసుకో అంది ఇన్ని కళ్ళలో కన్నేదో గుర్తుపట్టలేకపోతున్నాను అంది దుప్పి నీ రెండో కన్ను తీసివ్వు దాన్ని పరిశీలించి నీ కన్ను నీకిస్తాను అంది ఏనుగు నేను నా కంటిని ఎలా తీసివ్వాలి అంది దుప్పి కంగారు కొడుతూ నీవు నా దగ్గర కొదవ పెట్టినా నీ కన్ను ఎలా తీసిచ్చావో అలాగే ఇప్పుడు కూడా ఇవ్వు అన్నది ఏనుగు తాపీగా ఇంకా దుప్పికి నోట నుంచి మాట రాలేదు జిత్తులు మారి నక్క మాటలు నమ్మి తెలివైన ఏనుగుతో పెట్టుకున్నానని అర్థమైంది క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి పారిపోయింది ఒంటి కన్నుదుప్పి నక్క పన్నాగం అర్థమయ్యి సింహం గట్టిగా కాండ్రించడంతో భయంతో అవి కూడా పరుగులు తీశాయి తరువాత మృగరాజు ఏనుగు తెలుగుతేటలు మెచ్చి తన మంత్రిగా నియమించుకుంది ఈ కథలో నీతి ఏమిటంటే ఆపదలు కష్టాల నుంచి కాపాడేవి తెలివితేటలు మాత్రమే కష్టపడి సంపాదించిన డబ్బు అనగనగా కృష్ణాపురం అనే ఊరిలో ధర్మయ్య అనే ఒక రైతు ఉండేవాడు అతడు కష్టజీవి ఎంతో ఓపికతో తనకు ఉన్న పొలంలో వ్యవసాయం చేసి అనతి కాలంలోనే ధనవంతుడయ్యాడు ఎంత సంపాదించినా ఎటువంటి గర్వం లేకుండా ఊరిలోని పది మందికి సాయపడేవాడు ధర్మయ్యకి ఒక్కగానొక్క కొడుకు శివ చిన్నప్పటి నుండి తల్లి అతిగారభం చేసి పెంచడం చేత వాడు వట్టి పోకిరిగా తయారయ్యాడు డబ్బును మంచి నేలలా వృధా చేసేవాడు చదువు అబ్బలేదు కాని ఆకతాయిలతో స్నేహించేసి చెడు తిరుగుళ్లు మాత్రం అలవడ్డాయి కొడుకు గురించే నిరంతరం ఆలోచిస్తూ ధర్మయ్య బాధపడేవాడు బాగా ఆలోచించి ఒకనాడు తన కొడుకును దగ్గరకు పిలిచి చూడిశివా నా తదనంతరం ఈ ఆస్తి అంతా నీకే చెందుతుంది కాని ఈ ఆస్తిని నీవు నిలబెట్టగలవో లేదోనని బెంగగా ఉంది డబ్బు సంపాదించే వాడికి ఖర్చు పెట్టే అర్హత ఉంటుంది నీవు కూడా డబ్బు సంపాదించగలనని నిరూపించు వెంటనే ఆస్తినంతా ఇచ్చేస్తాను అన్నాడు వెంటనే ఆస్తి వస్తుండటంతో సంతోషంగా తండ్రి షరతుగా అంగీకరించాడు శివ అయితే ఎప్పుడూ కష్టపడడం ఎరుగినతడు డబ్బుని ఎలా సంపాదించగలడు మొదటి రోజు తల్లిని అడిగి ఇరవై వరహాలు తీసుకెళ్లి ఇది నా మొదటి సంపాదన అంటూ తండ్రికి ఇచ్చాడు వెంటనే ధర్మయ్య ఆ డబ్బుల్ని తీసుకెళ్లి నూతిలో పడేశాడు తన సంపాదన తక్కువగా ఉండబట్టి తండ్రి అలా చేసి ఉంటాడని భావించిన శివ రెండవ రోజు మిత్రుల దగ్గరికి వెళ్లి అంతకంటే ఎక్కువ అప్పు చేశాడు ఇదిగో నా రెండవ సంపాదన యాభై వరహాలు అంటూ గర్వపడుతూ తండ్రికి ఇచ్చాడు అప్పుడు కూడా డబ్బును తీసుకెళ్లి నూతిలోనే వేసేశాడు ధర్మయ్య అలా ప్రతిరోజు ఎవరినో ఒకరిని డబ్బులు అడిగి తీసుకొచ్చి శివ ఇవ్వడం వాటిని తండ్రి నూతిలో పడవేయడం జరిగేది శివ కనిపిస్తే ఎక్కడ తమను డబ్బులు అడుగుతాడోనని తెలిసిన వాళ్లు తప్పించుకుని తిరిగేవారు ఇక తనే కష్టపడి డబ్బును సంపాదించాల్సిన అవసరం ఏర్పడింది ఆ రోజే పనికి బయలుదేరాడు శివ చదువు సంధ్యులు లేని వాళ్లకి ఉద్యోగం ఎవరిస్తారు ఏ పని దొరక్క అక్కడికి చాలా బ్రతిమాలి ఒక మిల్లులో బస్తాలు మూసే కూలివాడిగా చేరాడు రోజంతా కష్టపడినా అతడికి ఐదు వరహాలే వచ్చాయి అయినా వాటిని ఇంతకు ముందుకంటే ఆనందంగా తీసుకెళ్లి తండ్రికి ఇచ్చాడు వెంటనే ధర్మయ్య ఆ డబ్బుల్ని తీసుకెళ్లి నూతిలో పడవేస్తుంటే శివ అడ్డుకొని అదేంటి నాన్న నేను ఎంతో కష్టపడి మూటలు మోసి సంపాదించిన నా కష్టార్జితాన్ని అలా నూతిలో పడేస్తున్నారెందుకు అని అడిగాడు దానికి తండ్రి చాలా సంతోషపడ్డాడు ఈ సమయం కోసమే నేను ఎదురు చూస్తున్నాను చూసావా ఇంతకాలం డబ్బును నూతిలో పడేస్తుంటే అడ్డు చెప్పని నీవు ఈవాళ బాధపడ్డావంటే ఇది నీ నిజమైన కష్టార్జితం కష్టపడి నేను సంపాదించిన సొమ్మును నీవు పాడు చేసినప్పుడు నేనెంత బాధపడ్డానో నీకు తెలియజెప్పడానికి ఇలా చేశాను డబ్బు ఖర్చు చేయడం చాలా తేలిక సంపాదించడమే కష్టం ఈ విషయం నీకు ఇప్పుడు అర్థమైందనుకుంటాను అన్నాడు తండ్రి దాంతో తన తప్పు తెలుసుకున్న శివ నుండి తండ్రి కష్టంలో పాలుపంచుకుంటూ ఊరిలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సాయపడుతూ మంచి పేరు సంపాదించుకున్నాడు ఈ కథలో నీతి ఏమిటంటే కష్టపడి సంపాదించిన డబ్బుకి చాలా విలువ ఉంటుంది